Chandrababu Pawan Kalyan పై ఎమ్మెల్యే Malladi Vishnu విమర్శలు చేశారు. మావి ప్రజా వ్యతిరేక నిర్ణయాలైతే మీరు పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం, ప్రభుత్వ జీవోలు తగలబెట్టడమే ప్రజా వ్యతిరేక చర్యలన్నారాయన. ప్రజలు మరోసారి బాబు పవన్ కళ్యాణ్ ప్రజల్ని మోసం చేయాలని డిసైడ్ చేస్తున్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. అయితే మీరు ప్రజల్ని మోసం చేయలేరు అని ఆయన చెప్తున్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలే మీకు బుద్ధి చెబుతారంటున్నారు Malladi Vishnu. ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడమా అంటూ పవన్ చంద్రబాబును ఎమ్మెల్యే Malladi Vishnu ప్రశ్నించారు. రైతు రుణమాఫీ సహా అనేక హామీలిచ్చి ప్రజల్ని చంద్రబాబు మోసం చేశారన్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ వసంత్ అందిస్తారు.
Y S R Congress party Vijayawada central M L A Malladi Vishnu మరుస్తూ మనతో ఉన్నారు. సార్, ఎలా చూడాలి, ప్రభుత్వం తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా పూర్తిగా ప్రజా వ్యతిరేక నిర్ణయమే, అందుకు సంబంధించి జీవో ప్రతుల మొత్తం ఈరోజు భోగి మంటలో దానం చేశారు. మీరేం చెప్తారు సార్?
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
వాళ్ళిద్దరూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని మరొకసారి మోసం చేయాలి అని చెప్పనే తలంపుతో ఈరోజు జీవో ప్రతుల్ని తగలబెట్టడం జరిగింది. మా ప్రభుత్వం ఎక్కడైనా ప్రజా వ్యతిరేక నిర్ణయాలు కానీ జీవోలు కానీ తీసుకురావడం జరుగుతుందా? ఈరోజు వారు చేసినటువంటి చర్య ప్రజా వ్యతిరేక చర్య అది. ఎందుకంటే మా ప్రభుత్వం ఉదాహరణకి నాలుగున్నర సంవత్సరాలు అవసరం, ఒక సంవత్సర కాలంగా తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్ని ఒకసారి చూస్తే పెన్షన్ పెంపు మూడు వేల రూపాయలు చేసాం. అది ప్రజా వ్యతిరేక చర్య. నీ ప్రభుత్వంలో నీ హయాంలో ఏనాడైనా ఈ ఆలోచన చేసావా? అలాగే జగనన్న ఆరోగ్య సురక్ష ఇరవై ఐదు లక్షలకి మేము ఆరోగ్యశ్రీని పెంపొందించడం జరిగింది. నువ్వు ఏ రోజైనా ఏనాడైనా ఇలాంటి ఆలోచన చేసావా? కాబట్టి వీళ్ళిద్దరూ ఏంటంటే వాళ్ళిద్దరూ ఫెయిల్యూర్ కేసులు అనమాట. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరికీ రెండు మేనిఫెస్టోలు. మాతో డైరెక్ట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఎవరూ కూడా ఒక రాజకీయ పార్టీ పోటీ పడేటటువంటి పరిస్థితి లేక ఇద్దరు ముగ్గురు కలిసి, ఇద్దరు ముగ్గురు మేనిఫెస్టోలు కలిసి మా మేనిఫెస్టోని ఎదుర్కోలేక ఈ రకమైనటువంటి ప్రగల్భాలు పలుకుతున్నారు. నువ్వు రైతు రుణమాఫీ అని పెట్టావు. ఆ రైతు రుణమాఫీ నువ్వు అధికారంలో ఉండగా ఐదు సంవత్సరాల్లో నువ్వు ఏనాడైనా సరే దాన్ని కంప్లీట్ చేసావా? రెండు బకాయిలు ఆంధ్ర రాష్ట్ర రైతాంగానికి ఎగ్గొట్టి వెళ్ళినటువంటి నువ్వు ఈరోజు రైతుల గురించి, పంటల గురించి మాట్లాడేటటువంటి నైతిక హక్కు ఉందా?
మేమిద్దరం కలిసి ఉపాధి కల్పిస్తాము అని అంటున్నారు. బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పని నువ్వు చేసినటువంటి పని ఏంటి? నువ్వు ప్రజల్ని మోసాలు చేసి, దగా చేసి, పరిపాలన అస్తవ్యస్తం చేసి ఈరోజు ఒక గాడిలో పడినటువంటి సుస్థిరమైనటువంటి ప్రభుత్వం, ప్రజలు ఇచ్చినటువంటి ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉంటే ఏదో మభ్య పెట్టాలని, మసిపూసి మారేడుకాయ చేయాలని, మోసం చేయాలని ఒక ప్రయత్నం జరుగుతుంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా తెలివిగా తేటలు కలిగినటువంటి వాళ్ళు. వీళ్ళిద్దరి కలయిక, వీరిద్దరి మాటలు ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు.
సో ప్రస్తుతం ఏదైతే ప్రభుత్వం తీసుకున్నటువంటి ఏ నిర్ణయము ప్రజా వ్యతిరేక నిర్ణయం ఏదో చెప్పాలంటే కూడా Malladi Vishnu ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో ఏదైతే ప్రభుత్వం తీసుకున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి విషయంలో కావచ్చు, అనేక నిర్ణయాలను వాటి జీవోలను దగ్ధం చేయడం వారి బుద్ధి బయటపడిందంటూ కూడా ఆయన అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ నరసింహతో వసంత్, టీవీ నైన్, విజయవాడ.